వాళ్ళందరూ నిజమైనటువంటి స్థితిని పొందారు. మరి లోకానికి కావలసిన దాన్ని ఇచ్చారు. మరి మనం ఏమిస్తున్నాము? మనం ఏమి ఇవ్వగలుగుతున్నాం? పరహితమై ఫలించును, పరహితమై పారుచుండు, పాలను పిండును, తరువులు నదులను గోవులు పరహిత పరమార్థమెరిగి బ్రతుకును సుకృతి అన్నాడు ఒక శతకారుడు. ఏంటి? చెట్లు ఫలాలు ఇస్తున్నాయి, గోవులు పాలిస్తున్నాయి, నదులు ప్రవహిస్తున్నాయి, పంటలు పండిస్తున్నాయి. మరి మనం ఏమిస్తున్నాం? మనం ఏమి ఇవ్వట్లేదే. కానీ ప్రకృతి మనకి ఈ రకమైనటువంటి బోధన జ్ఞానాన్ని ప్రసారిస్తూ చెప్తూ ఉంటే మరి మనం ఎందుకని చేయలేకపోతున్నాం? నువ్వు చేయగలవు, కానీ నీకు లోపల పిరికితనం ఉంది. వివేకానందుడు ఏమన్నాడు? క్లైబ్యం మాస్తకమః పార్థ నైతన్మయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ఠ పరంతప అని చెప్తున్నాడు. భగవద్గీతలోనే ఈ శ్లోకం. అయ్యా, నీకు ఈ పిరికితనం ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు అర్జున? ఇది నీకు తగదు. నువ్వు ధైర్యాన్ని పొందు, యుద్ధం చేయి, విజయాన్ని పొందు, నువ్వు ధర్మవంతుడివి, అధర్మం మీద యుద్ధం చేయి అని చెప్తున్నాడు. మరి మనం మన అధర్మం మీద చేయట్లా. ధర్మాన్ని ఏ విధంగా ఉంటుందో మనకు తెలియదు, అధర్మం అంటే ఏంటో తెలియదు. మరి మనం ఏం చేయగలం? కృష్ణుడు ఏం చేశాడు? పాండవులు ఎందుకు గెలిపించాడు? కౌరవులు ఎందుకు ఓడించాడు? ఈ సంగతి మనకు తెలియదా? ఈ సంగతి అందరికీ తెలుసు కదా. అధర్మం మీద ఎదురు తిరిగాడా లేదా? ధర్మాన్ని గెలిపించాడా లేదా? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. మరి నువ్వెందుకు కావు ఆ మాట? శ్రీరాముడు శ్రీకృష్ణుడు.